అంటే ఎట్లా జగన్మోహన్ రెడ్డి అణిచేశాడో అదొక కారణం అతని యొక్క పతనానికి. అదే కాదు, అభివృద్ధి మీరు చెప్పారు, సంక్షేమం అందించినంత మాత్రాన మరి ఓట్లు పడతాయా? ప్రజలు ఎందుకు ఓట్లు వేయలేదు? జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికైనా ప్రజల యొక్క నాడి పట్టుకోగలిగాడా, అర్థం చేసుకోగలిగాడా ప్రజా తీర్పునంటే? ఇక్కడేంటి, అతని హయాంలో రోడ్లన్నీ గుంతలమయం.
కరెక్ట్.
ఏది అసలు అవహేళనకు గురయ్యాయి. అప్పుడు telangana మంత్రులు kcr అన్నాడు, డబల్ రోడ్డు ఉంటే telangana, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర అన్నాడు.
అవును అవును.
అసలు ktr అయితే బెదిరించాడు, మీరు కనుక బీఆర్ఎస్ ఓటు అయిపోతే ఒకసారి ఏపీ రోడ్ల మీద తిప్పుతా అన్నాడు. అంటే అట్లా రోడ్లు గుంతలమయమే కాదు, కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవటంలో వైఫల్యం. జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్స్లో మనం మాట్లాడుకుంటే నీకు మరి ఆ రోజు ఎంతమంది, 22 మంది లోక్సభలో, 11 మంది రాజ్యసభలో, 33 మంది ఎంపీల బలం ఉండి కూడా నువ్వు కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోలేకపోయావు.
రాజ్యసభలో.
అసలు ఎంత నిస్సిగ్గుగా అతని యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీ ప్రయోజనాలు తాకట్టు పెట్టాడు, ప్రజా ప్రయోజనాలు తాకట్టు పెట్టాడు. తన కేసులు లేకపోతే తన కుటుంబ సభ్యుల కేసుల కోసం.